ఇప్పటికైనా మీ మైండ్ బాగైందా లేక పాత కథ వినిపిస్తున్నారా?
మా మాట నమ్మన్నా, మా మీద మంత్రాలు ప్రయోగించి మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తురన్నా.
అలాగా?
నమ్మవెందుకన్నా నువ్వు?
ఇంకా మీ పిచ్చి తగ్గలేదు.
నాయుడు, ఏమయ్యా నాయుడు, అడవిని తగలబెట్టే పని ఎంతవరకు వచ్చింది?
లేదు మేడం, ఇంకా ప్లాన్లోనే ఉన్నాం.
ఏమిటయ్యా నీ ఉద్దేశం?
చెప్తా, అలా కూర్చోండి. నేను ఒక అడవిలోకి వెళ్ళాను. అడవిలో అందమైన తోట, ఆ తోటలో ఒక కోట, ఆ కోటలో ఒక తూట.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. తర్వాత
అమ్మ పిల్లగాడే నెల్ల తప్పినాడే, అమ్మ పిల్లగాడే నెల్ల తప్పినాడే, చూడు చిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు. చూడు చిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
అన్నా అవ్వనా
మీ బాస్కేమైనా పిచ్చా?
కాదు, ఈరోజు అమావాస్య. అమావాస్య రోజు పున్నం రోజు మా బాస్ కు స్కూల్ లూజ్ అవుతుంది.
మళ్ళీ నేను ఎప్పుడు రాను?
మళ్ళీ అమావాస్యకు రాపో.
అమ్మో అమావాస్యక నేను అసలు రాను.
నీ అవ్వ, నా కర్మరా, కోట్ల రూపాయల వ్యాపారం అయిందారా నీ పిచ్చి వల్ల.
ఇప్పుడు నేనేం చేశాను?
ఏం చేయలేదు చెప్పను, చేసి చూపిస్తా. ఇప్పటికైనా నా మాట నమ్ముతావా? మన మీద ఎవడో మంత్రాలు ప్రయోగిస్తున్నాడని దాన్ని విరుగుడు చేయాలి. లేకుంటే చూడు పిల్లమ్మ పాడు పిల్లోడు పైన పైన పడుతూ ఉంటాడని ఫిక్స్ అయిపోతాం మనం.
మనల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్టు అనుమానంగా ఉందన్నా.
అంత అనుమానంగా ఉంటే రేపు ఉదయం శుద్రమాత్రుని కలుద్దాం.
క్షుద్రమాంత్రికుడా? ఎవరన్నా?
మహాశక్తివంతుడురా,
అంటే మనకన్నా పెద్ద తోపాడు.
చూస్తారుగా రేపు. నమస్తే
నమస్తే అన్నా.
నమస్తే అన్న.
అన్నా.
ఏం అప్పలనాయుడు, బాగున్నావా?
ఏం బాగుంటామన్నా, వాడు కూడా వండర్ వీడట. మేం చేసే ప్రతి పనికి అడ్డొస్తున్నాడన్నా. మీరు చింతల తోపుకి వచ్చారని తెలిసి వచ్చాము.
అవునన్నా, ఆయనకి అనుకోకుండా పవర్స్ వచ్చినాయి, ఎట్లొచ్చినాయేమో.
అవునన్నా, వాడికి ఆ శక్తులు వచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని ఒక ఆట ఆడిస్తున్నాడు.
వాణ్ణి నేనాటాడిస్తానురా. ఇంతకీ వాడు ఎక్కడున్నాడు?
చూపిస్తామన్నా, వాడి బారి నుండి మమ్మల్ని ఎలాగైనా కాపాడన్నా.
పదండి.
అరే వండర్ వీరా, బయటికి రారా. ఇప్పుడు నీకైనా మించిన శక్తి మా దగ్గర ఉంది.
అమ్మని అమ్మ,
రారా బయటికి.
రా. అమ్మని అమ్మ,
రేయ్ నర్సింగ్, ఒక్కడి కోసం ఇంతమందా? సిగ్గుపడాలరా నువ్వు. ఈ ప్రపంచమంతా ఏకమైన ఎన్ని శక్తులు కలిసినా ఈ శక్తిహారం ముందు ఏ మంత్రశక్తి పనిచేయదు. మళ్ళీ నా కంటికి కనిపించారో ఒక్కొక్కడిని చీల్చి చండాడతాను. వెళ్ళండి ఇక్కడి నుంచి.
నర్సింగ్, నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. ఇది సమయం కాదు, పదండి.
అదేంటన్నా?
చెప్తున్నాను కదా, రండి వెళ్దాం.
నువ్వేమో ఇరగదీస్తావని మేము పెద్ద బిల్డప్ ఇచ్చాము. పేలబోయే సీమ టపాకాయలాగా తుస్సుమన్నావు. ఏం దాని కథ?
పోటుగాడు పొలిమేర దాటెళ్ళి పొట్లకాయ కోసినట్టు నిన్ను నమ్మినందుకు కొండంత ఎలకను పట్టినట్టయింది మా పరిస్థితి.
నువ్వంత బిల్డప్ ఇచ్చి మమ్మల్ని కూల్ అప్ చేసావు, ఎందుకు అలా చేసావు?
ఆ వండర్ వీరుడు వెనకాల ఏదో శక్తి ఉందిరా. అదే అదే వనకన్య. ఆ వనకన్య కోసము ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా. ఆ
మన మా పరిస్థితి ఏంది?
మా పరిస్థితి ఏంటి?
భయపడకండిరా. లబ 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 వనకన్య. ఆ వనకన్యను బలిస్తే నాకు అష్టసిద్ధులు లభిస్తాయి. అప్పుడు అప్పుడు నేను మహా మాంత్రికుడినవుతాను. నేను మాంత్రికుడినవుతే మీ కోరికలు నెరవేరుతాయి. అందుకు మీ సహకారము కావాలి. ఆ
ఎదవ పనులకు మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఆ వనకన్యను కథం చేసేది ఎప్పుడు. లబ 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 లబ. నమస్కారం నమస్కారం నమస్కారం.
ఏకాంతంలో మనసు లగ్నము చేసి మాతకు పూజ చేస్తాను. అప్పుడు మాత నుంచి ఆదేశం వస్తుంది. అప్పటి వరకు ఆగండిరా. లబ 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 వనకన్య.
రేయ్, సుప్రీం వాళ్ళ బామ్మ ఇదేరా.
బామ్మగారంటే నాకు ఏదో గుర్తొస్తుందిరా.
బామ్మ మాట బంగారు బాట, బామ్మ మాట బంగారు మాట.
ఎవర్రా మీరు?
యమకింకరులం.
నా మనవడు మగధీరుడు తెలుసా?
చా, అనగనకో ధీరుడేం కాదు.
రేయ్, బామ్మని రేపు చేద్దామా?
అబ్బా, ఎల్లుండి చేయండిరా.
ఏ రేపు చేస్తే నీకేమైనా అభ్యంతరమా?
బామ్మ, ఎవరు వీళ్ళు?
ఏమో, వీళ్ళందరూ రేపు ఎల్లుండి ఏంటో చేస్తారంట.
అబ్బో, భలే పాప వచ్చింది రోయ్.
మా వాడు వస్తే గానీ వీళ్ళ పని పట్టడు.
బామ్మ, వీళ్ళు విలన్స్ కారు, వీళ్ళు మిమ్మల్ని పూజించడానికి వచ్చారు.
అదేంటమ్మాయి, వాళ్ళు రేపు చేస్తాం ఎల్లుండి చేస్తాం అంటే వాళ్ళు విలన్లు కాదు హీరోలు అంట.
అయితే చూడు, చూస్తూ ఉండు బామ్మ.
అమ్మ సత్యనారాయణ, రేపు చేస్తాం ఎల్లుండి చేస్తామని భజనలు కాడికి వచ్చారా? చేయండి చేయండి. అదేంటమ్మాయి, నిజంగానే అట్ట వెళ్ళిపోయారాళ్ళు?
అదే పవర్ బామ్మ. నీ పవర్ గురించి నీకే తెలీదు. నీ పవర్తో ఎవరినైనా కుమ్మేయచ్చు.
చూస్తావుగా.
బేతాళ మాతకు నమో నమః. బేతాళ మాతకు నమో నమః. బేతాళ మాతకు నమో నమః.
అఘోరా,
మాతకు ప్రణామములు.
విజయోస్తు, దిగ్విజయోస్తు. అఘోరా, ముహూర్తం సమీపించింది. సూర్యగ్రహణం ఇంకా మూడు రోజులే ఉంది. సూర్యగ్రహణం రోజున వనకన్యను బలివ్వాలి.
కానీ సుప్రీం అనే బాలుడు వనకన్యకు సహాయపడుతున్నాడు.
ఆ బాలుడా?
బాలుడే కదా అని తీసిపారేయకు. నువ్వు వనకన్య సుప్రీములు ఒకే ముహూర్తంలో జన్మించారు. ఆ లగ్న కాలంలో మొదటి గడియలో సుప్రీము వనకన్య జన్మించారు. రెండో గడియలో నువ్వు జన్మించావు. మీ ముగ్గురు జాతకాలను బట్టి సూర్యగ్రహణ కాలంలో ఆ వనకన్యను బలిస్తే అష్టసిద్ధులు అమరత్వం సిద్ధిస్తాయి. గుర్తుంచుకో. ఇలాంటి ముహూర్తం ఐదు వందల సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వస్తుంది. గుర్తుపెట్టుకో.
నమో నమః.
విజయోస్తు.
గురువా, ఇంకా గడువు మూడు రోజులు మాత్రమే ఉంది. చూస్తుంటే వనకన్య మీకంటే చాలా శక్తివంతురాలుగా కనిపిస్తుంది గురువా. ముహూర్తకాలం నాటికి ఆ వనకన్యను ఎలా బలిస్తావు గురువా? వాడెవడో సుప్రీం అంట, ఆ వనకన్యకు సహాయపడుతున్నాడు గురువా.
శిష్య, నాకేమీ తోచడం లేదురా. ఈ సుప్రీం గాడు మనకి పెద్ద సమస్య అయ్యాడు కదరా.
వన మహారాజా, మరికొద్ది క్షణాలలో వండర్ వీరుడు ఇక్కడికి రాబోతున్నాడు.
రానివ్వండి గురుదేవా, ఆ వండర్ వీరుని చూడాలని నా మనసు తహతహలాడుతుంది. ఆహా, ఏమా తేజస్సు, గంధర్వులు మించిన అందం, గ్రీకు వీరుని మరిపించే ఆకారం, చూపరుని ఆశ్చర్యంలో ముంచేట్టు చాలా గొప్పగా ఉన్నాడు ఈ వండర్ వీరుడు.
వన మహారాజుల వారికి నమస్కారం.
సంతోషం.
తమరి దర్శనార్థమై ఈ వనలోకానికి వచ్చాను.
నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాయన. మా ఆస్థాన గురువు వనకన్య నిన్ను గురించి చెప్తుంటే ఏమో అనుకున్నాను, ఇప్పుడు తెలిసింది వాడు చెప్పింది చాలా తక్కువ అని.
మీ అభిమానానికి పాత్రుడైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మహారాజా.
<laughs>
వనకన్యక్క మీ గురించి చెప్పగా మిమ్మల్ని కలుసుకోవటానికి నా మనసు ఎంతగానో ఆరాటపడింది. అందుకే మిమ్మల్ని అందరినీ కలుసుకోవటానికి ఈ వనలోకానికి వచ్చాను.
సంతోషం నాయన. పాలుగారే పరువాల పసివయసులో ధీరుడుగా పరాక్రమవంతుడిగా ఎదిగావు. నిన్ను చూసిన తర్వాత ఆ ఘోర నుంచి యువరాణి వనకన్యకు ఎలాంటి ప్రమాదం ఉండదని నాకు పూర్తి నమ్మకం కలిగింది.
మహారాజా, ఆ బేతాళ మాంత్రికుడి విషయం నాకు వదిలేయండి. అలాంటి అఘోరాలి ప్రపంచమంతా ఏకమైన నా కాలి గోటికి కూడా సరిపోరు.
<laughs>
అక్కకు ఎలాంటి ప్రమాదం లేదు మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి.
నీ శౌర్య పరాక్రమాలను ఒక్కసారి కళ్ళారా చూసి తరించాలని ఉంది నాయన. ఇది పరీక్ష కాదు సుమా, కేవలం మా ఆనందం కోసమే.
అలాగే మహారాజా, మీ ఆనందం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే.
శభాష్ వనధీరా,
వనమహారాజులం గారికి వందనములు, గురుదేవులకు ప్రణామములు.
వనధీరా, ఈ బాలుడు వండర వీరుడు. ఈ బాణంతో తలబడి నీ శక్తిని పరీక్షించుకో.
చిత్తం మహారాజా.
<laughs> భళా భళా వండరవీరా, నీ పరాక్రమాన్ని కళ్ళారా చూసే అదృష్టం మాకు కలిగింది.
మీ సంతోషమే నా సంతోషం మహారాజా.
<laughs>
మరి నాకు సెలవు ఇప్పించండి.
విజయోస్తు వీరా.
ప్రణామాలు మహారాజా.